Hi friends, welcome to my channel. పిల్లలు నలుగురు కలిసి ఆరు గుచ్చి ఆలోచిస్తూ బాధపడుతూ ఉండగా అమ్మో ధైర్యం చెప్తూ ఉంటుంది. అమ్మ మన పక్కనే ఉంటుంది, ఎప్పటికీ మనల్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళదు. కనిపించని అమ్మ మనకి ధైర్యంగా ఉంటే కనిపించే అమ్మ బాగి మిస్సమ్మ మనకి తోడుగా ఉంది అని అమ్ము అంటూ ఉండగా మూతి తిప్పుకుంటుంది అంజు. చిన్న క్రెడిట్ కూడా మిస్సమ్మకి ఇవ్వనివ్వవు కదా అని పిల్లలు ముగ్గురు అంజుని అంటూ ఉండగా, మనం గెలిచిన ప్రతిసారి మన టాలెంటే తప్ప తన వల్ల కాదు అని అంటూ ఉంటుంది అంజు. బో అని మిగతా ముగ్గురు పిల్లలు అంటూ ఉండగా, లైఫ్ టైం ఫ్రెండ్స్ లాగా లైఫ్ టైం ఎనిమీస్ మేమిద్దరం అని అంటూ ఉంటుంది అంజు. ఇక ఆ బాగీ కోసం ఎదురు చూస్తూ ఉంటారు పిల్లలు. మరోవైపు మనోహరి కార్ డ్రైవ్ చేస్తూ ఉండగా వెనకాల అనామిక బాగి ఇద్దరు కూర్చుంటారు. పాపం ఆరులా మారిన అనామికకి పిల్లల్ని చూడ్డానికి ఆతృత ఎక్కువ అవుతుంది. మనోహరి గారు తొందరగా వెళ్ళండి, కాస్త స్పీడ్ పెంచండి, ఇంకా స్కూల్కి వెళ్ళడానికి ఎంత టైం పడుతుంది అని కంగారు పడుతూ ఉండగా ఇక ఇలా అంటుంటుంది మను, నేనేమైనా డ్రైవర్ అనుకుంటున్నావా అలా ఆర్డర్స్ వేస్తున్నావు అని అంటూ మనసులో ఇదేంటి ఇంత కంగారు పడుతుంది, ఇది ఆరు అయిపోయిందా, పిల్లల కోసం ఆరులాగా కంగారు పడుతుంది ఏంటి అని మనసులో అనుకుంటూ ఉంటుంది మను. ఇక బాగి అనామికని చూసి, అనామిక గారు మీకేమైంది, ఎందుకు ఇంత తొందరపడుతున్నారు అని అడగ్గా ఇలా ఆన్సర్ ఇస్తూ ఉంటుంది అనామిక. ఫస్ట్ మ్యాచ్ అమ్ముది కదా, అందుకనే తొందరగా వెళ్ళమని అంటున్నాను, ఎక్కడ లేట్ అయిపోతుందో అని అని అనామిక ఆన్సర్ ఇవ్వగానే, ఓహో అమ్ముని గేమ్స్లో గెలిపించి అందరి దగ్గర మార్కులు కొట్టేయడానికన్నమాట ఈ ప్లాను అని మనసులో అనుకొని, ఇది అనామికే ఇంకా ఆరులాగా మారలేదు అని మనసులో అనుకుంటూ ఉంటుంది మనోహరి. ఇక బాగి అనామిక పిల్లలిద్దరిని వెతుక్కుంటూ వెళ్తా ఉన్న దూరం నుండి బాగి అని అరుస్తుంది అమ్ము. ఇక పిల్లలు వస్తున్నాం అని బాగి అనామిక ఒకేసారి అంటూ బాగి కన్నా ముందే అనామిక పరుగెత్తుకుంటూ వెళ్ళి పిల్లల్ని నలుగురిని హద్దుకుంటుంది. అనామిక చర్యలకి బాగి షాక్ అవుతుంది. ఇక అమ్ము ఎన్ని రోజులైంది నిన్ను చూడక అంటూ నుదుటి మీద ముద్దు పెడుతుంది. ఆ తర్వాత ఆనంద్ ఆకాష్లని కూడా వాటేసుకొని వాళ్ళకి కూడా నుదుటి మీద ముద్దు పెడుతుంది. ఇక అంజుని దగ్గరగా తీసుకొని సారీ, మిమ్మల్ని వదిలిపెట్టి ఇంకెక్కడికి వెళ్ళను అంటూ అందరికీ సారీలు చెప్తూ ఉంటుంది. ఇక అక్కడికి వచ్చిన బాగి, ఇదేంటి అనామిక గారు ఇలా మాట్లాడుతున్నారు, పిల్లల్ని చూసి చాలా రోజులైపోయింది అన్నట్టు అలా బిహేవ్ చేస్తున్నారేంటి, అయినా వాళ్ళకెందుకు మీరు సారీ చెప్తున్నారు అని అంటుండగా పిల్లలు కూడా అదే మాట అంటుంటారు. ఎందుకు సారీ చెప్తున్నారు అని అడగ్గా, ఏం లేదు ఊరికనే చెప్పాలనిపించింది అంతే, గేమ్స్కి టైం అవుతుంది కదా అందుకే తొందరొచ్చాను అంతే అని అంటూ మాట మారుస్తూ ఉంటుంది ఆరు. ఇక అక్కడి నుండి పిల్లల్ని తీసుకొని నడుస్తూ వెళ్తుంటారు బాగి, అనామిక. ఇక ఫస్ట్ మ్యాచ్ నీదే కదా పద అమ్ము అంటూ అనామిక అదే ఆరు అమ్ముని తీసుకొని వెళ్తూ ఉంటుంది. అక్కడే ప్రిన్సిపల్ కూడా ఉంటుంది. మరోవైపు రౌడీలు స్కూల్లోకి ఎంటర్ అవుతారు. అక్కడ వాళ్ళ లీడర్తో ఒకటి ఇలా అంటుంటాడు, మన అన్న ఈ స్కూల్ వద్దన్నాడు, ఇక్కడ అమరేంద్ర పిల్లలు చదువుతున్నారంట అని చెప్పగానే బయటికి కూడా రావద్దని కూడా స్ట్రిక్ట్గా ఆర్డర్స్ వేశారన్నా అని లీడర్తో ఒకడు చెప్తూ ఉండగా వాళ్ళు అలాగే చెప్తారు, బయటికి రాకుంటే పనులు ఎలా అవుతాయి, ఈ స్కూల్ వద్దన్నారు. కానీ ఇక్కడ అమరేంద్ర పిల్లలతో పాటు ప్రతి బిగ్ షాట్ పిల్లలు కూడా ఇదే స్కూల్లో చదువుతున్నారు కాబట్టి మనకి ఇక్కడే హోప్ ఎక్కువగా ఉంటుంది. మీరందరూ వెళ్ళి ఎంట్రీ పాయింట్స్, ఎగ్జిట్ పాయింట్స్, ఇంకా లూప్ హోల్స్, మనకి స్కూల్లో హెల్ప్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అన్నీ గ్యాదర్ చేసుకొని రండి అంటూ అందరూ టీమ్స్గా విడిపోతారు ఆ రౌడీలు. అక్కడ వామం చేస్తున్న అంజు వాళ్ళని చూసి హాయ్ చెప్తుంది. అక్కడ ఉన్న లీడర్ కూడా అంజుకి హాయ్ చెప్పి అక్కడ నుండి ముందుకి కదులుతూ ఉంటాడు. మరోవైపు కార్ల మధ్య నిలబడిన మనుని కలవడానికి ఆ బాబ్జీ వస్తాడు. ఇక తెచ్చావా అని అడుగుతుండగా ఒక స్ప్రే బాటిల్ని అందిస్తూ, ఇది షటిల్ బ్యాట్ పైన కొట్టగానే కాసేపటికే స్వెట్ వస్తుంది, బ్యాట్ పట్టుకోలేదు అని బాబ్జీ చెప్తుండగా నాకు అదే కావాలి అని అంటూ ఉంటుంది మనోహరి. ఎందుకు మేడం ఇలా చేస్తున్నారు? ఆ మేడం ఆరు కాదని మీరే చెప్పారు కదా, అయినా పగబట్టి ఎందుకు ఆ మేడంని అలా చేస్తున్నారు అని బాబ్జీ అడుగుతూ ఉండగా ఇక తను ఆరు కాకపోయినా కూడా ఇంట్లో ఉండడం నాకు ఇష్టం లేదు, నాకు ఎప్పటికైనా ప్రాబ్లమే అని మను అంటూ ఉంటుంది. ఇక పాపం చిన్నపిల్ల గేమ్స్లో ఓడిపోయేలా చేస్తే మీకేంటి యూజ్ మేడం అని బాబ్జీ అడుగుతూ ఉండగా నీకెందుకు రావన్నీ అని కసురుకుంటుంది మనోహరి. అవును మేడం, కన్న కూతుర్నే అనాథాశ్రమంలో వదిలిపెట్టిన మీకు ఇదొక లెక్క అని వెటకారంగా అంటుంటాడు బాబ్జీ. ఇక నాకు లేని బాధ నీకేంట్రా అని మనోహరి అనగానే మీకు బాధ లేదు కాబట్టే నాకు బాధ మేడం అని బాబ్జీ ఆన్సర్ ఇస్తూ, అయినా నాకు అవన్నీ ఎందుకులేండి మేడం, ఇక మీరు వెళ్ళండి అని అంటూ అతను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ప్రిన్సిపాల్ని చూసిన బాగి వెటకారంగా ఇంకా ఆట పట్టించాలని మేడం అని అరుస్తుంది. అమ్మో ఈవిడ గారు వచ్చారా అని కసురుకుంటూ వెళ్ళబోతుండగా మళ్ళీ బాగి పిలుస్తుంది. ఇక కాసేపు ఆట పట్టిస్తుంది ప్రిన్సిపల్ని. ఏంటి మేము వచ్చినందుకు మీకు కా ఎగ్జైట్మెంట్ కన్నా విసుగు ఆశ్చర్యం ఎక్కువగా కనిపిస్తుంది అని అంటూ ఉండగా అలాంటిదేం లేదు, మీకు సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎక్కువ అయింది అని ప్రిన్సిపల్ బాగిని అంటుండగా మీకు మాత్రం సెన్స్ ఇంకా రాలేదు అని బాగి అనేసి కిసుక్కున నవ్వుతుంది. ఇక ఆ టార్చర్ని తట్టుకోలేక ప్రిన్సిపల్ అక్కడ నుండి పారిపోతుంది. ఇక పిల్లలు ముగ్గురు బాబ్జీకి thank you miss అమ్మ, నీ వల్లే ఆ ప్రిన్సిపల్ మా జోలికి కూడా రావట్లేదు అని అంటూ ఉంటుంది. ఇక thanks చెప్పాల్సిన వాళ్ళు చెప్పట్లేదు అని ఆ బాగి అంజుని చూసి అంటుండగా నేను ఎప్పటికీ చెప్పను, నువ్వు ఎక్స్పెక్ట్ చెయ్యకు అని మూతి తిప్పుకుంటుంది. ఇక ఆ బాగిని ఇలా అంటూ ఉంటుంది, అమ్ము డాడీ వస్తున్నారా అని నెమ్మదిగా అడగ్గా రాలేదు అని అంటూ ఉంటుంది బాగి. ఏదో వర్క్ ఉందంట అని చెప్పగానే ఒక్కసారి కాల్ చేసి మాట్లాడతాను అని అమ్ము అంటుంటుంది. అలాగే అని బాగి ఫోన్ చేయబోతూ ఉండగా ఇక మనోహరి అమ్ము చేతిలోని బ్యాట్ని లాక్కొని నువ్వు ఫోన్ మాట్లాడమ్ము అని అంటూ ఉంటుంది. ఈ టైంలో ఎవరు చూడకుండా ఆ బ్యాట్ పైన ఆ స్ప్రేని స్ప్రే చేస్తుంది మనోహరి. ఇక డాడ్ వస్తున్నారా అని అడుగుతూ ఉండగా లేదు, నాకు ఇక్కడ వర్క్ ఉంది, బాగి ఉంది కదా అన్నీ చూసుకుంటుంది, మీరు కాన్సన్ట్రేషన్గా గేమ్స్ ఆడండి అని అమర్ అనగానే అమ్ము డౌలో డల్ అవుతుంది. అప్పుడు పక్కనే ఉన్న ఆరు ఫోన్ని లాక్కొని, ఏమండి మీకు ఎక్కడ ఎంత వర్క్ ఉందో తెలియదు కానీ అక్కడ మీ అవసరం ఎంతుందో తెలియదు కానీ మీకు ఇక్కడ మాత్రం చాలా ప్రాధాన్యత, మీ అవసరం ఇక్కడ చాలా ఉంది, మీకు వీలైతే రండి అని ఆరులాగా అమర్తో మాట్లాడగానే కన్ఫ్యూజ్ అయి ఎవరు అని అడిగేస్తాడు అమర్. ఇక నోరు దాకా ఆరు అని చెప్పబోయి ఆగి అనామిక అని అంటుంది ఆరు తడబడుతూ. ఓ బాగి ఉంది కదా అన్నీ చూసుకుంటుంది, ఒకసారి స్పీకర్ ఆన్ చేసి పిల్లలకు ఫోన్ ఇవ్వు అని అనగానే అలాగే అంటూ ఫోన్ ఇస్తుంది అనామిక. అక్కడ బాగి ఉంది కదా అన్నీ చూసుకుంటుంది, మీరు గేమ్స్ ఆడండి, నేను మీ పక్కనే ఉన్నట్టు అనుకోండి అని అమర్ ధైర్యం చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఇక మనోహరి తన పని పూర్తవడంతో ఆ బ్యాట్ని ఇచ్చేస్తుంది అమ్ముకి. ఇక గేమ్ స్టార్ట్ అవ్వడంతో అమ్ము ఇంకొక అమ్మాయి పేరుని పిలుస్తారు. అప్పుడే దూరంగా వెళ్తున్న రౌడీలని బాగి చూస్తుంది. ఇక ఆ బాగి ఆ రౌడీలని గుర్తుపట్టేస్తుంది. ఇక ఆ రౌడీల నుండి బాగి పిల్లల్ని కాపాడుతుందా? అమర్ ఆరు అనామిక ఒక్కరే అని తెలుసుకుంటాడా? గేమ్లో ఎవరు గెలుస్తారు? మనోహరి కుట్ర ఫలిస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.